ఎన్నికల ప్రచారంలో భారీగా హామీలిచ్చిన కూటమి ప్రభుత్వానికి పథకాల అమలు తలనొప్పిగా మారింది. అప్పు తెచ్చి డబ్బులు పంచాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో పథకాల అమలులో జాప్యం జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఎన్నికలలో ఓడిపోయిన వైసీపీ అధినేత మాజీ cm jagan ప్రస్తుతం దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కొద్ది రోజులు విరామం తీసుకున్న జగన్ కూటమి ప్రభుత్వంపై తనదైన శైలిలో విమర్శలు గుప్పిస్తున్నారు. ఇంతటి ఘోర ఓటమి తర్వాత జగన్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయటానికి అసెంబ్లీకి రారని కూటమి నేతలు ప్రచారం చేశారు. అందరి అంచనాలు తల్లక్రిందులు చేస్తూ ఆయన అసెంబ్లీకి వచ్చి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం కూడా చేశారు. ఇక పార్టీ కార్యకర్తల హత్యలపై గళమెత్తిన జగన్ ఏపీలో జరుగుతున్న అరాచక పాలనపై ఢిల్లీకి వెళ్లి మరీ ధర్నా కూడా చేశారు. తన పాలనలో జరిగిన సంక్షేమం, అప్పుల గురించి జగన్ చెబుతూ కూటమి ప్రభుత్వంపై ఆయన విమర్శలు గుప్పించారు. సీఎం chandrababu శ్వేతపత్రాలతో కాలయాపన చేస్తున్నారని ఎద్దేవా చేశారు. రాష్ట్రానికి ఉన్న అప్పుల గురించి chandrababu పచ్చి అబద్ధాలు చెబుతున్నారని జగన్ తెలిపారు. 2014 నుంచి 2019 వరకు టీడీపీ ప్రభుత్వం చేసిన అప్పుల గురించి ఎందుకు చెప్పటం లేదని chandrababuను జగన్ రివర్స్లో ప్రశ్నించారు. మరోవైపు తల్లికి వందనం గురించి ప్రస్తావిస్తూ జగన్ మాస్ ట్రోలింగ్ చేశారు. అమ్మ ఒడి పథకాన్ని పేరు మార్చి తల్లికి వందనంగా పెట్టారని, కానీ ఆ పేరుతో తల్లుల నెత్తిన శఠగోపం పెట్టారని కూటమి ప్రభుత్వాన్ని జగన్ విమర్శించారు. నీకు 15,000, నీకు 15,000 అంటూ వేళ్లు చూపిస్తూ ప్రచారం చేశారన్నారు. జగన్ లేకపోయేసరికి తల్లులకు ఇవ్వాల్సిన 15,000 రూపాయలు పోయాయని, తల్లికి వందనం వచ్చే ఏడాది నుంచి అమలు చేస్తానని చెప్పటం నిజంగా సిగ్గుచేటని ఆయన తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో 43 లక్షల తల్లులకు అమ్మఒడి ఇచ్చామనే విషయాన్ని జగన్ గుర్తు చేశారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ప్రజలను మోసం చేసిన ఘనత chandrababuకే దక్కుతుందని జగన్ విమర్శించారు.